పదిహేను ఏళ్ళ తర్వాత రీయూనియన్కి వచ్చింది. ఇది చూడటానికైతే కాదురా. ఇప్పుడు వెళ్తున్నా, తిరిగి వస్తా మీ అందరి కోసం. శాలిని,
ఏంటి విసు?
నీతో ఒక విషయం చెప్పాలి.
Hey, you look different. What happened? Tell me.
రీయూనియన్లో ఏం జరిగిందో చెప్పాను కదా.
Yeah, it was very unfortunate.
I made my mind. యూకేలో మన ఆపరేషన్స్ అన్ని షట్ డౌన్ చేసి ఇండియాలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. By doing that, thousands of unemployed qualified గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. What you think?
Such a noble thought, Visu. I'm with you and I'm so proud of you.
Thank you, thank you.
ఇందులో నాకు చిన్న స్వార్థం ఉంది.
Hmm?
సీఎం దృష్టి తీసుకెళ్తే మంచిది.
Okay, will talk.
నమస్తే
నమస్కారం.
Hello London business man.
Sir.
Sorry for the delay.
Thank you.
వీళ్ళు
వీళ్ళు నాతో పాటే.
So finally you came to India to create more employment. అదే కదా నేను చెప్పింది, రండి మీరు ఇన్వెస్ట్ చేయండి అని. కానీ మీరు డినై చేశారు.
Yeah, I had to change my mind. So
change is good. మీ డబ్బంతా ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి, అందరం కలిసి. హలో, నేను ఇప్పుడే ఢిల్లీ నుంచి ల్యాండ్ అయినా. దారిలో ఒక చిన్న పని ఉంది. I finish that and be at the party office by ten fifteen. Okay. So ఏం సంగతులు? మన విశ్వనాథ్ ఇండస్ట్రీస్ ఎలా జరుగుతుంది?
కరెక్ట్గా మిడిల్లో ఉన్నాడు sir.
Are you sure?
Already six hundred crores investment cross అయిపోయింది. వర్క్స్ చాలా హ్యాపీగా చేసుకుంటున్నాడు.
అంటే నేను మాట్లాడే టైం వచ్చిందనమాట.
Yes sir.
Okay, meeting fix చేయి.
Sure.
Mister Vishwanath, this might not be the right time. I have a proposal for you. అవుట్స్కర్ట్స్లో మన సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కదా, మీరు బిల్డింగ్ కట్టాలన్న మా సిమెంటే వాడాలి కదా. దాని ఎక్స్పాన్షన్ కోసం I'd like you to take an investment. Will create more employment.
I'll think about it.
ఆలోచించండి, టైం తీసుకోండి, కమ్ విత్ పాజిటివ్ అవుట్కమ్. కానీ నో మాత్రం చెప్పకండి. Jai will be in touch with you. సార్ని కాల్ చేసి విసిగించొద్దు, okay?
No no sir.
Raghava, అదే హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ గురించి మీరు వెళ్ళి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ పొజిషన్ అంటే చూడండి, దాన్ని బట్టి will take a call.
क्या होना?
ఇదే అనుకుంటా. సారథి గారు పంపించారు.
सारथी साहब ने भेजा है क्या? आइए सब,
రండ్రా చూద్దాం.
आइए सब, आप आइए बोल के मैं साहब को इन्फॉर्म कर देता हूँ।
ఏంట్రా ఇక్కడ ఏం లేదు. పదండ్రా కొంచెం ముందుకెళ్ళి చూద్దాం.
साहब, फैक्ट्री देखने के लिए वो लोग आए साहब।
మనం ఏదో రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారా?
రే, ఇది సిమెంట్ ఫ్యాక్టరీ రా.
చూస్తుంటే ఇదేదో సూట్ కేస్ కంపెనీలో ఉందిరా.
రే, వాడు చెప్పింది సిమెంట్ ఫ్యాక్టరీ అని కదరా.
రే రే, సూట్ కేస్ కంపెనీలు అంటే సూట్ కేసులు, హ్యాండ్ బ్యాగులు తయారు చేయరా బాబు.
మరి
మన టీవీలో చూపిస్తుంటారు, పేపర్లో రాస్తుంటారు కదా. ఈ డొల్ల కంపెనీలు, షెల్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, ఇవన్నీ ఫిజికల్ గా ఉండవురా, పేపర్ మీద మాత్రమే ఉంటాయి.
ఇంకో విషయం తెలుసా? ఈ పెద్దోళ్ళందరూ దొబ్బేసిన డబ్బులను ఎక్కడ పెడతారనుకుంటున్నారు? ఇలాంటి కంపెనీలకే మళ్ళీ ఇస్తా ఉంటారు.
రే, ఎవరో వస్తున్నారా?
జైగాడ్రా, వెళ్ళి మాట్లాడదాం. హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేయమని ఫోన్లు చేసి విసిగిస్తున్నారు. ఈ ఫ్యాక్టరీలోనా?
ఫ్యాక్టరీకి ఏమైంది? అంతా ఓకేకా?
ఇక్కడ ఫ్యాక్టరీ లేదు కదండి.
ఇదేమో ఫస్ట్ యూనిట్, అది సెకండ్ యూనిట్, అదిగో పక్కన చూసావా, అదేమో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్. మీలాంటి వాళ్ళకి ఓ వెయ్యి నుంచి పన్నెండు వందల మందికి టెన్షన్ గా ఫస్ట్ తారీఖు జీతం పడిపోద్ది.
సారీ, ఇలా అయితే మా వాడు ఇన్వెస్ట్ చేయడు.
చెయ్యాలి, ఇన్వెస్ట్ చెయ్యాలి బాస్.
అంటే వార్నింగ్ ఇస్తున్నారా?
ఇన్వెస్ట్ చేయమంటే వార్నింగ్ అంటాడేంటి?
అదే కదా.
ఇక్కడ సిస్టమ్ ఇలానే ఉంటుంది. వాళ్ళు అడిగింది చేస్తానే మీ పనులు ముందుకెళ్తాయి. అది మీ వాడికి అర్థమయ్యేటట్టు చెప్పు.
చెప్తా, బాగా అర్థమయ్యేటట్టు చెప్తా.
Hey London businessman, what a surprise.
Stop putting pressure on me.
What happened Vishwanath?
I have a vision. నేను ఆ విజన్తోనే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చాను. And you know that.
మనందరూ విజన్ ఒకటే కదా, కలిసి డెవలప్ అవుదాం.
No, not at all. ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకున్నంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు. మీ నినాదం డబ్బులు సంపాదించడం అయితే, నా నినాదం కొన్ని వేల మంది గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగ అవకాశాలు కల్పించడం. ఫిజికల్గా లేని కేవలం పేపర్ మీద మాత్రం ఉండే so called suit case company పైన వంద కోట్లు ఇన్వెస్ట్ చేయడానికి నేను సిద్ధంగా లేను.
ఇంత చిన్న విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చేవా?
మీకు చిన్న విషయమే కావచ్చు, కానీ నేను దీని యజ్ఞంలా ఒక విష్తో ముందుకు తీసుకెళ్తున్నాను. And please don't interfere.
అయితే నేను చెప్పేది కూడా విను. నీ యజ్ఞం సవ్యంగా సాగాలంటే మా విష్ ఫుల్ఫిల్ అవ్వాలి, లేకపోతే నీ యజ్ఞం మధ్యలోనే ఆగిపోతుంది.
వరుసగా ఈ నోటీసులేంట్రా?
ఇది మీకు నాలుగో నోటీస్. వెంటనే మీ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఆపేయండి, లేదంటే సీజ్ చేస్తాం.
సార్ చాలా బిజీగా ఉన్నారు, కలవడం కుదరదు.
I'll wait.
మీ ఇష్టం. హలో సార్ పిలుస్తున్నారు.
Hello sir.
See mister Vishwanath, నువ్వు నా చుట్టూ నా ఇంటి చుట్టూ తిరగటం వల్ల నీకు ఎలాంటి ఉపయోగం లేదు.
అది కాదు సార్, బిజినెస్ సమ్మిట్లో చెప్పింది ఏంటి, ఇప్పుడు నోటీసులు ఏంటి? వర్క్ మధ్యలో ఉంది సార్. ఇప్పుడు వర్క్ ఆగిపోతే నేను అనుకున్న విజన్ అంతా పాడైపోతుంది. I want you to consider.
Vishwanath, వంద అంటాం, బట్ నువ్వు ఇన్వెస్ట్ చేయమంటే చేయలేదు.
సార్ అది కాదు సార్, మీరు అనుకుంటే ఈ నోటీస్ అన్ని బ్యాక్ తీసుకోవచ్చు. ఓకే.
వచ్చాడు వచ్చాడు. సారథి, నువ్వు చెప్పిందే నేను చెప్పానయ్యా. మన చేతిలో ఏముంది చెప్పు? పెద్ద ఆయన చెప్పిందే మనం చేయాలి. గవర్నమెంట్ని ఎదిరించి వీళ్ళు ఏం చేయగలరు? ఆ కుర్రోడికి నేను చాలాసార్లు చెప్పానయ్యా, నా మాట వింటేగా. Okay okay.